హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి మా హోటల్ స్టైల్ ఉల్లిపాయ పకోడి అనేది ఎలా చేస్తామో ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలానే అల్లం ముక్కలండి. ఇదిగో నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అనేది వేసుకోండి. ఇలా వేసుకొని శనగపిండి అండి, మీరు ఎంత క్వాంటిటీలో వేసుకుంటున్నారో అంత క్వాంటిటీని బట్టి మీరు శనగపిండి అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీన్నర వరకు శనగపిండి అనేది తీసుకుంటున్నానండి. కేజీన్నరకి శనగపిండి తీసుకున్నాం కదా, అదే గిన్నెలో వేసేసుకోండి. జీలకర్ర, అలానే రుచికి తగినంత సాల్ట్, కొంచెం సోడా ఉప్పు. సోడా ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే సోడా ఉప్పు ఎక్కువ వేస్తే ఆయిల్ పీకేసిద్ది. అలానే తక్కువ వేయకూడదు, అలానే ఎక్కువ వేయకూడదు, చూసి వేసుకోండి సోడా ఉప్పు. ఇలా వేసుకొని మనం ఇలా కలుపుకోవాలి. వాటర్ పోసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. అలా టైట్గా కలుపుకోవద్దు, అలా అని లూజ్గా కలుపుకోకూడదు అండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు బా బాండి హీట్ అయిన తర్వాత ఆయిల్ మొత్తం హీట్ అయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెం అనేది పిండి అనేది తీసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడే మనకంతా అన్నీ కలిపాం కదా, కానీ ఇదంతా కాదండి. ఇక్కడే మనకి చిన్న చిన్న ట్రిక్స్ అనేది ఇక్కడే మనకి ఈ ఆయిల్లో వేసేటప్పుడే చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా గ్యాస్ సిమ్ములో పెట్టుకొని పకోడీ కానీ బజ్జీ కానీ వేసుకోవాలండి. హైలో పెట్టుకొని వేసుకుంటే మాడిపోతుంది, బయటంతా లోపలంతా పచ్చిగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా సరే ఒకటే అండి, మనం సిమ్ములో పెట్టుకొని వేసుకుంటే చూడండి ఎలా పొంగిపోతుందో కదా. అలా మనకి స్మూత్గా రావాలి అంటే మనం సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపో వస్తుంది కదా. ఇప్పుడు అనేది మనం గంట అనేది పెట్టుకోవాలి. అప్పుడు దాకా గంట అనేది పెట్టుకోవద్దండి. ఇప్పుడు గంట పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి ఈవెన్గా ఫ్రై అయిపోతే పకోడీ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. లోపల కొంచెం బయట క్రిస్పీగా అనిపించి లోపల మొత్తం సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుందండి. చూసారా చూసారా వేసేటప్పుడు పకోడీ వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, వేసిన తర్వాత హైలో పెట్టుకోవాలండి. ఇది ఒక్కటే గమనించుకోండి. ఇప్పుడు అనేది హైలో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండాలి. చూసారా, ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపోయాయి. అటు ఇటు ఒక్క నిమిషం అనేది కలిదిప్పుకొని తీసేసుకోవడమే. తీసేసుకొని జల్లగిన్నెలోకి అనేది వేసేసుకోవాలి. మా హోటల్ స్టైల్ ఉల్లిపాయ పకోడీ అండి రెడీ అండి. చూసారా, బయటంతా క్రిస్పీగా అనిపిస్తుంది, లోపలంతా సాఫ్ట్గా అనిపిస్తాయండి. ఈ మెత్తడి పకోడీ అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూశారు కదా. ఇంకెందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మన వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.